ఎం న్యూస్ కి స్వాగతం ఆడుదా మాంధ్ర టీషర్ట్లు ధరించి ఏపీసీఎం జగన్ సభకు వెళ్లి వినతి పత్రం ఇచ్చేందుకు సభకు పెళ్తున్న గుంటూరు తెలుగు యువత అలాగే యూత్ కాంగ్రెస్ నేతలకు చుట్టుగుంట వద్ద అడ్డుకున్నారు పోలీసులు అడుగుదా మాంధ్ర ఇది ఉద్యోగాల వేట నిరుద్యోగుల మాట పేరుతో రాష్ట్రంలో నిరుద్యోగులకు కావాల్సింది ఉద్యోగాలే కానీ పరీక్షల సమయంలో ఆటలు కాదని జాబ్ క్యాలెండర్ రాష్ట్రంలో ఇవ్వాలని రాష్ట్రంలో క్రీడా మైదానాలు బాగు చేయాలని డిమాండ్ చేస్తూ గుంటూరులో నల్లపాడు లయోలో కాలేజీకి ఆడుదా మాంధ్ర కార్యక్రమానికి వస్తున్న ఏపీ సీఎం జగన్ కు వినతి పత్రం ఇవ్వాలని వెళుతున్న గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ యువజన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు నూనె పవన్ తేజ ఎన్ఎస్ యూఏ జిల్లా అధ్యక్షులు షేక్ కరీంనతో పాటు యువజన విద్యార్థి నాయకులను పోలీసులు చుట్టుగుంటలో అడ్డుకుని అరెస్టు చేసి నగరపాలెం పోలీస్ స్టేషన్ కు తరలించారు దీంతో పోలీసుల అరెస్టు కు నిరసనగా గోబ్యాక్ మారుమ్రోగిన చుట్టుగుంట పరిసర ప్రాంతం ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షులు గుత్తికొండ కిరణ్ యాదవ్ కార్యనిర్వాహక కార్యదర్శి మన్యం శ్రీనివాసరావు యువత నాయకులు ఈతర త్రీనాథ్ మాచివరపు దాసు మహమ్మూద్ చార్లెస్ ప్రదీప్ తిరుమలరావు యేసురాజు మదన్ కొల్లా నాగుల్ పొట్లూరి వెంకటేశ్వరరావు చిక్కాల శివరామకృష్ణ సొంఠినేని అనిల్ చింతా వినోద్ శేషాద్రి తదితరులు పాల్గొన్నారు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆంధ్ర అనే కార్యక్రమానికి పిల్లలకి పరీక్షలు వస్తున్న సమయంలో ఈ రోజు నుంచి ఇంటర్మీడియట్ ప్రిఫరెన్స్ ఎగ్జామ్స్ తొందరలో పది పరీక్షలు డిగ్రీ పరీక్షలు సెమిస్టర్ పరీక్షలు ఉంటే ఇప్పుడు ఆటల పోటీలు పెడుతూ తన రాజకీయ లబ్ధి పొందాలని చూస్తా ఉన్నాడు గతంలో ఊరూరా యోబేర్ తిరిగి ఉద్యోగాలు ఇస్తానని జాబ్ క్యాలెండర్ మెగా డిఎస్ఎల్ పేరుతో పెద్ద ఎత్తున యో యోజన ఓట్లను ఆకట్టుకున్న ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే ఒక మరో మోసపూరిత కార్యక్రమంతో ఈరోజు యువత ఓట్లు కలగొట్టాలని చెప్పి ఈ నెల రోజులు ఎన్నికల లాగా ఈ వాడుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ ప్రధానాన్ని ఉపయోగిస్తూ ముందుకెళ్తూ ఈరోజు గుంటూరు నగరానికి వస్తున్న సందర్భంగా ఈ పర్యటన వ్యతిరేకిస్తూ అడుగుదాం ఆంధ్ర ఇది ఉద్యోగాల వేట నిరుద్యోగుల మాట పేరుతో ఈరోజు తెలుగు యువత అలాగే సహచర యు యువజన కాంగ్రెస్ అలాగే నిరుద్యోగ సంఘాలతో కలిసి ఈరోజు ముఖ్యమంత్రి గారిని కలిసి వినతి పత్రం ఇచ్చి అయ్యా మాకు కావాల్సింది ఉద్యోగాలే కానీ ఆటలు కాదు ఈరోజు క్రీడా మైదానాలు సరి లేకుండా క్రీడా మైదానాలను బాగు చేయకుండా మీరు ఈరోజు ఆడుదాం ఆంధ్ర అంటూ ముందుకెళ్తే ఇది చూడటానికి చాలా జుగుత్సహకారంగా ఉందని తెలియజేస్తూ ఒక వినతి పత్రం ఇద్దామని కూడా మేము ముఖ్యమంత్రి గారి పర్యటన స్థలానికి బయలుదేరితే మార్గం మధ్యలో చుట్టుకుంటలో పోలీసులు వేసి మమ్మల్ని ఈ యువజన విద్యార్థి నాయకులందరినీ ఈడ్చుకెళ్తూ అరెస్టులు చేసి అక్రమంగా పోలీస్ స్టేషన్ తరలించిన పరిస్థితిని వ్యతిరేకిస్తూ ఉన్నాం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు నిరుద్యోగుల పక్షాన ఈ నిరుద్యోగుల మాటగా మేము అడుగుదాం ఆంధ్ర అంటూ జాబ్ కేలంటర్ ఎక్కడ మెగా డియచర్ ఎక్కడ అని ఆడుదాం సరే ఉద్యోగాలు ఎక్కడ పేరుతో అలాగే ఆడుదాం సరే ఆట స్థలాలు ఎక్కడ పేరుతో వరుసగా కార్యక్రమాలు చేసాం మళ్ళీ ఇప్పుడు తెలుగు యువత ప్రధానంగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసిన ప్రజా వ్యతిరేక విధానాలని పూర్తిస్థాయిలో మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం దీన్ని తీవ్రంగా ఖండించాలని కూడా యావత్ స పౌర సమాజం కూడా మేము తెలియజేస్తా ఉన్నాం అట్లాగే ఈరోజు ప్రధానంగా చూసుకుంటే యువతకు జాబ్ చేయాలంటే లేదు ఖాళీ పోస్టులు భర్తీ లేదు మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల యాభై వేల మంది నిరుద్యోగులు వయోపరిమితి కోల్పోయారు కానీ ఈరోజు చూసుకుంటా ఉంటే ఈరోజు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువత విద్యార్థులు నిరుద్యోగులందరూ మాకు ఉద్యోగాలు కావాలి కానీ ఆటలు కాదని కోరుకుంటున్నా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ ఆటలు ఆడి ఆటలే ఆడించాలని చెప్పి ఈ విధంగా ముందుకెళ్తా ఉన్నారు అట్లాగే చూసుకుంటా ఉంటే ప్రధానంగా మీరు ఏదైతే ఈ పన్నెండు కోట్ల రూపాయల ప్రజాదరణంతో కావచ్చు పబ్లిసిటీ అమౌంట్తో కావచ్చు గ్రంథాలయాలు బాగు చేయవచ్చు యాభై వేల మంది నిరుద్యోగులకు మీరు నిరుద్యోగ ఇవ్వచ్చు ఈరోజు గ్రూప్ వన్ గ్రూప్ వయో వయోపరిమితి కోల్పోయారంటే అది కేవలం మీరు చేసిన తప్పిదం వల్ల కానీ వీటన్నింటిని పక్కదో పట్టేసి మేము ఇట్లా ఇవా ప్రచార యాభలో భాగంగా ప్రచారాలు చేసుకుంటాం అని టీషర్ట్లు బ్యాట్లు గార్డులు మేము కూడా ముఖ్యమంత్రి గారు ఫోటోలు వేసుకుంటా ఉన్నారు దీన్ని తీవ్రంగా ఖండిస్తూనే ఈరోజు మేము ముఖ్యమంత్రి గారి కార్యక్రమానికి వెళ్దామని చెప్పి ప్రయత్నిస్తే పోలీసులు అడ్డుకోవటం కూడా ఏమైనా మేము భావిస్తూ రానున్న రోజుల్లో వెంటనే జనవరి మరో జనవరి ఈసారి జాబులు ఉన్న జాబు క్యాలెండర్ విడుదల చేసి యుద్ధ ప్రాతిపదికన పోస్టులన్నీ ఇవ్వాలా లేని పక్షంలో మీరు ప్రజాక్షేత్రంలో భంగపాటు తప్పని కూడా ఈగా నేను ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నా మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి